సనాతన ధర్మం, దీనినే హిందూ మతం అని కూడా అంటారు. కేవలం ఒక మతం కాదు, ఇది ఒక జీవన విధానం. ఇది మనిషి జీవితంలోని ప్రతి అంశాన్ని స్పృశిస్తుంది. ఆధ్యాత్మికత, నైతికత, సామాజిక జీవనం మరియు ప్రకృతితో అనుసంధానం వంటి విభిన్న అంశాలను కలిగి ఉంది. ఇందులో ఎన్నో నమ్మకాలు, తత్వాలు, ఆచారాలు ఉన్నాయి. ప్రతి ఆచారం ఒక ప్రత్యేకమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. పండుగలు, పూజలు మరియు ఇతర సంప్రదాయాలు మనిషి జీవితంలో ఆనందాన్ని, శాంతిని తీసుకువస్తాయి. ప్రతి దానిలో దైవాన్ని చూసేది సనాతన ధర్మం. ప్రకృతి, జంతువులు మరియు మనుషులందరినీ దైవంగా భావిస్తుంది. ప్రతి జీవి ఒక దైవం యొక్క రూపం అని నమ్ముతుంది. అన్ని జీవులు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉన్నాయని నొక్కి చెబుతుంది. ఈ అనుసంధానం మనిషి మరియు ప్రకృతి మధ్య ఉన్న స్నేహాన్ని, పరస్పరాధారితను ప్రతిబింబిస్తుంది. వివిధ సంస్కృతులను, సంప్రదాయాన్ని గౌరవించడాన్ని ప్రోత్సహిస్తుంది. ప్రతి సంస్కృతి, సంప్రదాయం ఒక ప్రత్యేకమైన అందాన్ని కలిగి ఉంటుంది. ఈ వైవిధ్యం భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ ప్రాచీన జ్ఞానం శతాబ్దాలుగా భారతదేశాన్ని ఏకతాటిపై ఉంచింది. భారతీయ సమాజం యొక్క మూలాలను, విలువలను మరియు సంప్రదాయాన్ని ఈ జ్ఞానం పరిరక్షిస్తుంది. భారతీయ సమాజపు గొప్ప వైవిధ్యంలో ఇది ఒక సాధారణ అంశంగా పనిచేస్తుంది. విభిన్న భాషలు, సంస్కృతులు మరియు సంప్రదాయాలు కలిసినప్పుడు సనాతన ధర్మం వాటిని గట్టిగా ఉంచుతుంది. ఈ ఐక్యత మహాకుంభమేళా వంటి కార్యక్రమాలలో అద్భుతంగా కనిపిస్తుంది. లక్షలాది మంది భక్తులు ఒకే చోట చేరి తమ విశ్వాసాన్ని పంచుకుంటారు. ఈ సంఘటన భారతదేశం యొక్క ఐక్యతను, వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తుంది. మహాకుంభమేళా అనేది విశ్వాసం యొక్క అద్భుతమైన ప్రదర్శన. ఇది భారతదేశంలో జరిగే అత్యంత పవిత్రమైన మరియు ప్రాచీనమైన ఉత్సవాల్లో ఒకటి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద శాంతియుత సమావేశం. లక్షలాది మంది భక్తులు, యాత్రికులు మరియు పర్యాటకులు ఈ మహా ఉత్సవంలో పాల్గొనడానికి వస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కార్యక్రమం అనేక సాంస్కృతిక, ఆధ్యాత్మిక మరియు సామాజిక కార్యకలాపాలకు వేదికగా ఉంటుంది. నాలుగు పవిత్ర నగరాల్లో మారుతూ ఉంటుంది. ఈ నగరాలు భారతీయ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతకు ప్రతీకలు. హరిద్వార్, అలహాబాద్ ఈ నగరాలు పవిత్ర నదుల తీరంలో ఉన్నాయి. నాసిక్ మరియు ఉజ్జయిని ఈ నగరాలు కూడా పవిత్ర నదుల తీరంలో ఉన్నాయి. రెండు వేల ఇరవై కదు మహాకుంభమేళా ప్రయాగ్రాజ్లో జరిగింది. ఈ మహా ఉత్సవం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులను ఆకర్షించింది. ఈ నగరం మూడు పవిత్ర నదులైన గంగా, యమున మరియు పౌరాణిక సరస్వతి సంగమం వద్ద ఉంది. ఈ సంగమం అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. ఈ సంగమం వద్ద స్నానం చేయడం వల్ల పాపాలు కడుగబడతాయని మరియు విముక్తి పొందుతారని భక్తులు నమ్ముతారు. అన్ని వర్గాల ప్రజలు ఇక్కడికి వస్తారు. వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా ఈ పవిత్ర స్థలాన్ని సందర్శిస్తారు. వారు పవిత్ర జలాల్లో స్నానం చేయడానికి వస్తారు. ఈ స్నానం వారి ఆధ్యాత్మిక శుద్ధికి మరియు పాప విముక్తికి మార్గమని నమ్ముతారు. ఈ ఆచారం వారి పాపాలను కడిగేస్తుందని మరియు వారికి విముక్తి కలిగిస్తుందని నమ్మకం.
వారు పవిత్ర నదుల తీరంలో ప్రార్థనలు, ధ్యానం మరియు ఇతర ఆధ్యాత్మిక కార్యకలాపాలు చేస్తారు. ఈ మహాకుంభమేళా అనేది భారతీయ ఆధ్యాత్మికతకు మరియు సంస్కృతికి ప్రతీక. కుంభమేళా పురాణాలతో నిండి ఉంది. పాల సముద్రం మదనం నుండి ఇది ఉద్భవించింది పురాణ కథనం. ఈ మదనం దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం చేశారు. ఈ మదనం సమయంలో అమృత బిందువులు ఈ నాలుగు ప్రదేశాలలో పడ్డాయి. కుంభమేళా ఈ విశ్వ సంపుటనను జరుపుకుంటుంది. ఇది ఆధ్యాత్మిక పునరుద్ధరణ మరియు ఆత్మ పరిశీలన సమయం. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాలో చాలా మంది ప్రముఖులు హాజరయ్యారు. వారిలో ప్రముఖ నటుడు మరియు రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు. ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై కదున తన భార్య హన్నా కొమినిదెళ్లతో కలిసి కుంభమేళాను సందర్శించారు. కుంభమేళా పట్ల తనకున్న ఆకర్ష గురించి ఆయన మాట్లాడారు. తన అభిమానాన్ని వ్యక్తం చేయడానికి ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే పుస్తకాన్ని కూడా ప్రస్తావించారు. ఈ పవిత్ర సమావేశం యొక్క సార్వత్రిక ఆకర్షణను ఆయనోనికి హైలైట్ చేసింది. దైవత్వాన్ని సమన్వయం చేయడం ప్రభుత్వం మరియు సంస్థల పాత్ర. ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం ఒక భారీ పని. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా ప్రణాళిక చేసింది. వారు మౌలిక సదుపాయాలు, భద్రత మరియు అవసరమైన సేవల లభ్యతను నిర్ధారించారు. వివిధ ప్రభుత్వ సంస్థలు మరియు మత సంస్థలు అవిశ్రాంతంగా పనిచేశాయి. వారు లక్షలాది మంది యాత్రికులకు వసతి, పారిశుద్ధ్యం మరియు వైద్య సదుపాయాలను అందించారు. ఆర విభాగం ఆటుపోట్లను నావిగేట్ చేయడం, కుంభమేళాలో సవాళ్లు మరియు పరిష్కారాలు. జాగ్రత్తగా ప్రణాళిక ఉన్నప్పటికీ ఇంత పెద్ద కార్యక్రమంలో సవాళ్లు తప్పు, అధిక జనసమూహం, తొక్కిసలాటలు మరియు పరిశుభ్రతను కాపాడుకోవడం ప్రధాన ఆందోళనలు. అధికారులు జనసమూహాన్ని నియంత్రించడానికి చర్యలు తీసుకున్నారు. నిన్న కోసం సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఆరోగ్య అత్యవసర పరిస్థితులను పరిష్కరించడానికి వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు. యాత్రికుల భద్రత మరియు శ్రేయస్సును నిర్ధారించడానికి ప్రజా అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఏడో విభాగం ఆర్ఎస్ఎస్ మరియు కుంభమేళా, ఐక్యత మరియు సాంస్కృతిక సంరక్షణను ప్రోత్సహించడం. రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ లేదా ఆర్ఎస్ఎస్ మరియు దాని అనుబంధ సంస్థలు కుంభమేళాలో చురుగ్గా పాల్గొన్నాయి. కుంభమేళా అనేది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమావేశం. ఇది కోట్లాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. ఈ మహా సమారంభంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తులకు ఆహారం పంపిణీ చేయడం, వైద్య సహాయం అందించడం వంటి సేవలు అందిస్తారు.
సనాతన ధర్మం యొక్క సమ్మిళిత స్వభావాన్ని హైలైట్ చేసే కార్యక్రమాలను వారు నిర్వహించారు. ఈ కార్యక్రమాలు భారతీయ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రతిబింబిస్తాయి, వివిధ కళారూపాలు, సంప్రదాయాలు మరియు ఆచారాలను ప్రదర్శిస్తాయి. కుంభమేళా వేదికగా ఈ కార్యక్రమాలు భక్తుల మనసులను ఆకట్టుకుంటాయి. బౌద్ధ మహాకుంభ యాత్రలో బౌద్ధులు పాల్గొన్నారు. ఈ యాత్ర బౌద్ధ సంప్రదాయాలను మరియు ఆచారాలను కుంభమేళా వేదికగా ప్రదర్శిస్తుంది. బౌద్ధులు తమ ఆధ్యాత్మికతను మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ఈ యాత్ర ద్వారా పునరుద్ధరించుకుంటారు. హిందూ మతం మరియు బౌద్ధ మతం యొక్క ఉమ్మడి వారసత్వాన్ని ఇది నొక్కి చెప్పింది. ఈ రెండు మతాల భక్తులు కలిసి ప్రార్థనలు చేయడం, ఆధ్యాత్మిక చర్చలు నిర్వహించడం ద్వారా ఐక్యతను ప్రదర్శిస్తారు. ఈ విధంగా కుంభమేళా వేదికగా మతాల మధ్య సౌహార్దం మరియు ఐక్యతను ప్రోత్సహించడం జరుగుతుంది. గిరిజన సమాజాల కోసం వన్వాసి కళ్యాణ్ ఆశ్రమం కార్యక్రమాలు నిర్వహించింది. ఈ కార్యక్రమాలు గిరిజనుల సాంస్కృతిక సంపదను, వారి సంప్రదాయాలు మరియు జీవన్ విధానాన్ని ప్రదర్శిస్తాయి. వన్వాసి కళ్యాణ్ ఆశ్రమం గిరిజనుల అభివృద్ధికి కృషి చేస్తుంది. సనాతన ధర్మం యొక్క గొడుగు కింద అన్ని భారతీయుల ఐక్యతను ఈ కార్యక్రమాలు నొక్కి చెప్పాయి. కుంభమేళా వేదికగా వివిధ మతాల, కులాల, ప్రాంతాల ప్రజలు ఒకే వేదికపై కలుసుకుని ఐక్యతను ప్రదర్శిస్తారు. ఈ విధంగా కుంభమేళా భారతీయ సాంస్కృతిక ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఎనిమిదవ విభాగం కుంభమేళా విశ్వాసం, సంస్కృతి మరియు ఐక్యత యొక్క కలయిక. మహాకుంభమేళా కేవలం మతపరమైన సమావేశం మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతి మరియు ఆధ్యాత్మికత యొక్క ఉత్తేజకరమైన వేడుక. ఇది సనాతన ధర్మం యొక్క శాశ్వత వారసత్వానికి నిదర్శనం. ఇది అన్ని వర్గాల ప్రజలను ఒకచోట చేర్చుతుంది. ఇది సామాజిక అడ్డంకులను అధిగమించి ఐక్యత మరియు ఉమ్మడి గుర్తింపును పెంపొందిస్తుంది. తొమ్మిదవ విభాగం ముగింపు సనాతన ధర్మం యొక్క శాశ్వత వారసత్వం. కుంభమేళా సనాతన ధర్మం యొక్క ఏకీకృత శక్తికి ప్రకాశవంతమైన ఉదాహరణగా నిలుస్తుంది. మన భేదాలను మించి మనమందరం ఒకరితో ఒకరు అనుసంధానించబడి ఉన్నామని ఇది మనకు గుర్తు చేస్తుంది. ఈ ప్రాచీన జ్ఞానం మనకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంది. ఒకరితో ఒకరు మరియు ప్రకృతితో సామరస్యంగా జీవించడానికి ఇది మనకు స్ఫూర్తినిస్తుంది. ముందుకు సాగుతున్నప్పుడు కుంభమేళా స్ఫూర్తిని మన హృదయాల్లో ఉంచుకుందాం.